స్వయం ప్రకటిత ఆధ్యాత్మిక గురువు స్వామి నిత్యానంద అలియాస్ నిత్యానంద పరమహంస. అతని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నిత్యానంద ధ్యానపీఠ స్థాపన నుంచి మొదలు మొన్నటి కైలాస దేశ స్థాపన వరకు ఆయన జీవితంలో జరిగినవి చాలా వరకు సంచలనాలు, వివాదాలే. అనారోగ్యంతో నిత్యానంద స్వామి మరణించారనే వార్తలు మంగళవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. దీంతో చాలామంది ఆయన మరణించారని నివాళి అర్పిస్తూ పోస్టులు పెడుతున్నారు. నటితో రాసలీలల వీడియో బయటకు వచ్చినప్పటి నుంచి స్వామి నిత్యానందపై వివాదాలు మరింత పెరిగాయి. అసలు ఎవరి నిత్యానంద? దేశం నుంచి ఎందుకు పారిపోయాడు? కైలాస దేశం ఎలా సృష్టించాడు? అతనిపై కేసులేంటి? 4,000 కోట్ల రూపాయల ఆస్తులు ఎలా సంపాదించాడు? నిత్యానంద రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. నిత్యానంద తమిళనాడులోని తిరువన్నామలైలో 1977 మార్చి 13న అరుణాచలం లోకనాయకి అనే దంపతులకు జన్మించారు. ఆయన పేరు అరుణాచలం రాజశేఖరన్. ఆయన శైవ వెల్లాల వర్గానికి చెందినవారు. 3 సంవత్సరాల వయసులోనే అరుణాచలం రాజశేఖరన్ని యోగిరాజ్ యోగానందపూరి గుర్తించారు. 10 ఏళ్లు దాటాక పూర్తిగా ఆధ్యాత్మికం వైపు వెళ్లారు నిత్యానంద. తనలోని దేవుణ్ణి అనుభూతి చెందడం వల్ల స్వయం ప్రకటిత ఆధ్యాత్మిక గురువుగా మారిపోయాడు. 17 ఏళ్ల వయసులో నిత్యానంద దైవిక శక్తి ధ్యానం ద్వారా తనను తాను తెలుసుకోవడం ద్వారా ఇంటిని విడిచిపెట్టేశారు. అరుణాచలం రాజశేఖరన్ని యోగిరాజ్ యోగానంద చాలామందికి పరిచయం చేశారు. 22 సంవత్సరాల వయసులో పూర్తి జ్ఞానోదయాన్ని పొందాడు నిత్యానంద. 2002లో నిత్యానంద పేరుతో తన ప్రజా జీవితాన్ని ప్రారంభించారు. మహావతార్ బాబాజీ హిమాలయాల్లో సన్యాసులతో ఉన్న సమయంలో కలిశారు నిత్యానంద. అప్పుడే ఆయనకు నిత్యానంద అనే పేరు పెట్టారు. 2003లో కర్ణాటకలోని బెంగళూరు సమీపంలో బిడాడిలో ధ్యానపీఠం అనే ఆశ్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు అది చాలా దేశాల్లో ధ్యానపీఠం బ్రాంచులు ఏర్పడ్డాయి. ఆయన్ని నిత్యానంద పరమశివం, నిత్యానంద పరమహంస అనే పేర్లతో భక్తులు పిలుస్తారు. అరుణాచలం రాజశేఖరన్ నిత్యానందం ధ్యానపీఠం ఇలా ఏర్పాటు చేసి దేశ విదేశాల్లో గురుకులాలు, ఆశ్రమాలు నిర్మించారు. ఈ పేర్లతో సంఘాలను నిర్మించడం, బోధన, వైద్య సదుపాయం అందించి లక్షలాది మంది అవసరాలను ఆయన తీర్చారు. నిత్యానంద చదువు విషయానికి వస్తే ఆయన అధికారిక వెబ్సైట్లో 1992లో స్కూల్ విద్య, అలాగే ఆయన మెకానికల్ డిప్లొమా తర్వాత కొన్నాళ్లకు పూర్తి చేసినట్టు వివరాలు ఉన్నాయి. 1995లో చెన్నైలోని రామకృష్ణ మఠంలో సన్యాసంలో చేరాక ఆయన తన ఆధ్యాత్మిక సభల్లో భక్తులకు బ్రహ్మసూత్రాలు, పతంజలి యోగ సూత్రాలు, భగవద్గీత వంటి వివిధ గ్రంథాలపై భక్తులకు ఉపన్యాసాలు ఇచ్చేవారు. నిత్యానంద ఫ్లోరిడాకు చెందిన హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు 2007లో చైర్మన్గా కూడా ఎన్నికయ్యారు. Watkins mind body spirit magazine ద్వారా నిత్యానంద 100 మంది అత్యంత ఆధ్యాత్మికంగా ప్రభావవంతమై జీవిస్తున్న వ్యక్తుల్లో ఒకరిగా 2012లో గుర్తింపు పొందారు. 2012లో నిత్యానంద మదురై 293వ పీఠాధిపతిగా నియమితులయ్యారు. ఫిబ్రవరి 2013లో పంచాయతీ మహానిర్వాణి అకారా కార్యక్రమంలో నిత్యానందకు మహామండలేశ్వర్ బిరుదును కూడా ప్రదానం చేశారు సభ్యులు. నిత్యానంద ధ్యానపీఠం అనేది నిత్యానంద స్థాపించిన ఒక మతపరమైన సంస్థ. యునైటెడ్ స్టేట్స్తో పాటు భారతదేశంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దానికి 2 గిన్నీస్ ప్రపంచ రికార్డులు కూడా ఉన్నాయి గతంలో.
ఒకటి అతిపెద్ద రోప్ యోగా క్లాస్ కాగా మరొకటి అతిపెద్ద పోల్ యోగా. సో లక్షలాది మంది భక్తులు ఆయన అనుసరించేవారు. కానీ ఒకే ఒక్క సంఘటన ఆయనపై చాలా వ్యతిరేకత పెరిగేలా చేసింది దేశంలో. 2010లో నిత్యానందకు సంబంధించి ఒక హీరోయిన్తో ఆయన సన్నిహితంగా ఉన్న టేప్ ప్రముఖ ఛానల్లో ప్రసారమైంది. దీంతో ఆయన వివాదాల్లో చిక్కుకున్నారు. ఆ సీడీ ప్రసారంపై ప్రముఖ నటి కోర్టు మెట్లు కూడా ఎక్కింది. తన పరువుకి భంగం కలిగిస్తున్నారని ఆరోపిస్తూ పత్రికలపై, మీడియాపై కేసులు పెట్టింది. నటి రాసలీలల వీడియో బయటకు రావడంతో నిత్యానంద పేరు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇదేం పని అంటూ చాలామంది తిట్టిపోశారు. దీనిపై అప్పట్లో మీడియా, ఇంటర్నెట్లో ఆ దృశ్యాలు, వీడియో అంతా వైరల్గా మారాయి. కానీ అందులో తాము శవాసనం సాధన చేస్తున్నామని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. వీరిద్దరి గురించి రకరకాల వార్తలు వినిపించాయి. సంచలనంగా మారిన ఈ కేసులో అరెస్ట్ అయిన ఆయన తర్వాత కొద్ది రోజులకి బెయిల్పై విడుదలయ్యారు. ఆ తర్వాత చాలా తక్కువగా జనంలో కనిపించేవారు. బ్రహ్మసూత్ర, పతంజలి, యోగసూత్ర, శివసూత్ర వంటి అంశాలపై ఉపన్యాసాలు ఇచ్చి లక్షలాది మందిని ఆకట్టుకున్నారాయన. ధ్యానపీఠం ద్వారా 47 దేశాల్లో ధార్మిక కార్యక్రమాలు చేపట్టారు. నటితో వీడియో కేసు వివాదం తర్వాత 2019లో ఆయనపై అహ్మదాబాద్లో మరో కేసు నమోదైంది. బెంగళూరుకు చెందిన ఒక దంపతులు తమ ఇద్దరు కుమార్తెలను 2 వారాలకు పైగా కిడ్నాప్ చేశారని నిత్యానందపై కేసు పెట్టారు. మైనర్ బాలికలను ఆశ్రమంలో అక్రమంగా నిర్బంధించినట్టు ఆరోపణలు వచ్చాయి. దీనిపై కూడా ఆయన చిక్కుల్లో ఇరుక్కున్నారు. ఇలా నిత్యానందపై అనేక ఆరోపణలు, వివాదాలు వచ్చాయి. ఇక కోర్టుల్లో ఆయనపై అత్యాచారం, అపహరణ అలాగే ఎన్నో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం అవన్నీ కూడా విచారణలో ఉన్నాయి. ఈ కేసులో ఆయన చాలాసార్లు కోర్టుకు హాజరయ్యారు. అయితే నిత్యానంద 2019 నవంబర్లో అకస్మాత్తుగా మన దేశం నుంచి మాయమైపోయాడు. తర్వాత ఏకంగా ఒక దేశాన్ని స్థాపించుకున్నాడు. ఒకప్పుడు కర్ణాటకలో ఆశ్రమం స్థాపించి తన లీలలు ప్రదర్శించిన నిత్యానంద ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన భక్తుల కోసం ఒక కొత్త దేశాన్ని క్రియేట్ చేశాడు. ఈక్వెడార్ సమీపంలోని ఒక చిన్న ద్వీపాన్ని కొనుగోలు చేసి కైలాస దేశం అనే పేరు పెట్టాడు. హిందూ దేశంగా ప్రకటించాడు. ఈ దేశంపై ఒక ప్రత్యేక వెబ్సైట్ కూడా ఉంది. ఈ దేశానికి వెళ్లాలంటే ప్రత్యేక పాస్పోర్ట్ అవసరం. అలాగే ఈ దేశానికి జాతీయ పతాకాన్ని కూడా రూపొందించుకున్నాడు నిత్యానంద. నిత్యానంద ధ్యానంలో కూర్చున్న ఫోటోనే జాతీయ చిహ్నంగా ప్రకటించుకున్నాడు. అంతేకాదు, కైలాస దేశాన్ని గుర్తించాలని కోరుతూ నిత్యానంద ఐక్యరాజ్య సమితికి విన్నపం చేశారు. ప్రపంచంలో హిందూ దేశాలు తగ్గుతున్నాయని, అందుకే తాను ప్రత్యేకంగా హిందూ దేశాన్ని సృష్టించానని, ఇక్కడికి ఎవరైనా వచ్చి సెటిల్ అవ్వచ్చన్నాడు. నిత్యానంద గతంలో చెప్పుకొచ్చారు ఈ విషయాలన్నీ. ఈ దేశంలో పౌరసత్వం పొందాలంటే భారీగా విరాళాలు ఇవ్వాలన్నారు. అంతేకాదు, చాలామంది కోట్ల రూపాయల విరాళాలు ఇచ్చారు. అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా ఇక్కడ భూముల ధరలు కూడా నిర్ణయించారు. నిత్యానంద తన సొంత బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ కైలాష్ను కూడా స్టార్ట్ చేశారు. ఈ దేశానికి సంబంధించిన కరెన్సీ నాణాలు కూడా విడుదల చేశారు. ఇవన్నీ కూడా పెను వైరల్ అయ్యాయి. దేశాలే కాదు, ప్రపంచమంతా దీని గురించి మాట్లాడుకున్నారు. ఈ కరెన్సీ వేరే దేశాల్లో చెల్లుబాటు అయ్యేలా ఆయా దేశాలతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఇక కైలాస దేశంలో అన్ని దేశాల కరెన్సీలు కూడా చెల్లుబాటు అవుతాయంటూ ఒక అఫీషియల్ ప్రకటన ఇచ్చారు నిత్యానంద.
నిత్యానంద అధికారిక వెబ్సైట్లో 22 భాషలకు పైగా 500 పుస్తకాలు కూడా రాశానని చెప్పుకొచ్చారు ఆయన. స్వామి నిత్యానంద అనేక వివాదాస్పద ప్రసంగాలు కూడా గతంలో చేశారు. కోతులు మరికొన్ని జంతువులకు తాను సంస్కృతం, తమిళ్ మాట్లాడడం నేర్పిస్తున్నానంటూ ఆ ప్రసంగాల్లో చెప్పారు. అంతేకాదు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతాలు కూడా సవాల్ చేశారు. అప్పట్లో దీనిపై ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. నువ్వేమైనా సైంటిస్ట్ అంటూ పెద్ద ఎత్తున ఆయన్ని విమర్శించారు కూడా. అలాగే ఒక వీడియోలో బెంగళూరులోని సూర్యుడిని దాదాపు 40 నిమిషాల వరకు ఉదయించకుండా అడ్డుపట్టానని చెప్పుకొచ్చారు నిత్యానంద. ఇది మరింత జోక్గా అనిపించింది అందరికీ. దీనిపై కూడా ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. అలాగే వందల వేల సంవత్సరాల క్రితమే చాలా గ్రహాలపై జీవం ఉందని, ఆ గ్రహాల వాళ్ళు మన గ్రహానికి ఎడ్యుకేషన్ టూర్పై వస్తూ ఉంటారని మరో జోక్గా మాట్లాడారు. 2022 మే నెలలో తాను చనిపోయినట్టు వస్తున్న వార్తలపై స్పందించారు. అప్పుడు ఆయన చనిపోయారంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. తర్వాత 2 రోజులకి తాను చనిపోలేదని, ప్రస్తుతం సమాధిలో సుప్తావస్థలో ఉన్నానని నిత్యానంద ఒక ప్రకటన చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా స్వామి నిత్యానంద మరణించారనే వార్త పెను వైరల్ అయింది. తాజాగా స్వామి నిత్యానంద మరణించారనే వార్తలు 2 రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. నిత్యానంద 2 రోజుల క్రితం మరణించారని, హిందూ ధర్మాన్ని కాపాడడానికి నిత్యానంద తన ప్రాణాలు త్యాగం చేశారని అతని మేనల్లుడు సుందరేశ్వరన్ ఒక వీడియో ద్వారా తెలియజేశారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆయన బాధపడుతూ మరణించారనే వార్త ఇందులో వైరల్ అయింది. దీనిపై పోలీసులు కూడా విచారణ చేస్తూ ఉన్నారు. అయితే నిత్యానంద మరణించినట్టు గతంలో కూడా అనేక పుకార్లు వచ్చాయి. కానీ అవన్నీ అవాస్తవమని కొద్ది రోజుల తర్వాత తేలింది. ఇప్పుడు కూడా అలాంటిదే జరిగి ఉంటుందని చాలామంది నమ్ముతున్నారు. కొందరు మాత్రం నిజంగా ఆయన మరణించి ఉంటారని నమ్ముతున్నారు. నిత్యానంద చనిపోయినట్టు నాటకమాడి పోలీసు కేసుల నుంచి తప్పించుకోవడానికే ఇలా కొత్త ప్రయత్నాలు చేస్తున్నాడని మరికొందరు వాదన. ఒకవేళ నిత్యానంద నిజంగానే మరణించి ఉంటే అతని 4,000 కోట్ల రూపాయల ఆస్తి ఎవరికి దక్కుతుందనే ప్రశ్న కూడా అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. స్వామీజీ అవతారంలో ఉన్నప్పటికీ నిత్యానంద చాలా విలాసవంతమైన జీవితాన్ని అనుభవించాడు. వందల కోట్లతో కైలాసదీవి కొనుగోలు చేశాడు. సన్నిహిత భక్తులు, ఆయన దగ్గర ఉండేవారు కూడా ఇదే చెప్తూ ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ సుమారు 4,000 కోట్లు ఉంటుందని అంచనా. వందల వేల ఎకరాల భూములు ఉన్నాయి. అంతేకాదు, కిలోల కొద్దీ బంగారం, వజ్రాలు కూడా ఉన్నాయి. అకౌంట్లో కోట్ల రూపాయల నగదు కూడా ఉంది. సుమారు 40 నుంచి 45 ప్రాంతాల్లో ఖరీదైన బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మరణించినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ ఆస్తులన్నీ ఎవరికి చెందుతాయనే చర్చ మొదలైంది. కుటుంబ సభ్యులు ఆయన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. సుదీర్ఘకాలంగా నిత్యానంద శిష్యురాలిగా, భాగస్వామిగా ఉన్న ఆ నటికే అవన్నీ చెందుతాయని శిష్యగణం కూడా చెబుతోంది. వాటి నిర్వహణ బాధ్యతలు కూడా అన్నీ ఆమె చూస్తున్నారని భక్తులు అంటున్నారు. కొత్తగా దేశాన్ని సృష్టించిన తర్వాత ఆయన అభిమానులు, ఆయన అనుసరించేవారు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు విరాళాలు ఇచ్చారు. పెద్ద ఎత్తున అక్కడ భూములు కూడా కొనుగోలు చేశారు. ఆయన మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయన అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా ఆయనకు నివాళులర్పించారు. అయితే ఇది నమ్మశక్యం కాందని, ఆయన బాగానే ఉన్నారని మరొక వార్త కూడా వినిపిస్తోంది. తిరువన్నామలై, బిడది, అహ్మదాబాద్ ఇలా మన దేశంలోనే సుమారు 41 ప్రాంతాల్లో ఆయనకు ఆశ్రమాలు ఉన్నాయి. వందలాది ఎకరాలు ఉన్నాయి. సో మొత్తానికి వాటి విలువే 4 కోట్ల రూపాయలు ఉంటుందని ఒక అంచనా. ఇది స్వామి నిత్యానంద రియల్ స్టోరీ. మరి ఇలాంటి స్వామీజీలపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియచేయండి.